పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR dairy channel. First time channel viewers అంటే టూ త్రీ కూడా ఛానల్ వాచ్ చేసి కంటెంట్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కుంటే నేను ఎప్పుడు పెట్టిన నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సేల్స్ కూడా నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే బఫెలోస్ కానీ, కౌస్ కానీ, డైరీ ఫామ్ సంబంధించిన టూల్స్ కానీ, అగ్రికల్చర్ సంబంధించిన యంత్రాలు కానీ, పరికరాలు కానీ ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో విషయానికి అయితే మనకి మంగళగిరి టౌన్, మంగళగిరి మండల్, Guntur డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే గమనిస్తున్న ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే ట్వెల్వ్ లాక్టేషన్ బఫెలో అయితే ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది. ఇదైతే వచ్చేసి ఇంకో వచ్చేసి ఇంకో వారం రోజుల్లో ఈనదానికైతే అవకాశం ఉందంట. మూడో అయితే సంబంధించిన గేదె ఫ్రెండ్స్. ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే పర్ డే వచ్చేసి ఫోర్టీన్ లీటర్స్ అంట. రోజు పద్నాలుగు లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నా ఫ్రెండ్స్. అటర్ క్వాలిటీ కూడా మంచి హెవీగా ఉంది. ఇది మంచి హెవీ సైజ్ బఫెలో ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. కాస్ట్ విషయంగా అయితే అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మంచి బఫెలో ఫ్రెండ్స్, ఎవరైనా మిస్ చేసుకోవద్దు. ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. Okay friends, thank you watching.